హలో ఫ్రెండ్స్, తెలుగునాట పత్రికలు, వార్తాపత్రికలు, ఛానల్స్ అన్నప్పుడు మనకి ఎన్ని ఉన్నా సరే ముందు సాక్షి, జ్యోతి, ఆంధ్రజ్యోతి, ఈనాడు ఇవే కనిపిస్తాయి. మరి వీటి మధ్య పోటీ తీవ్రంగా ఉంటుంది. అట్ the same time పార్టీల వారీగా చీలిపోయిన సంగతి తెలిసిందే. ఒకటేమో అధికారిక పత్రిక అయితే, ఒకటి అనధికారికంగా ఇప్పుడున్న అధికార పార్టీలకి బాజా వాయించే పత్రికలు. కాదు అని వాళ్ళు ఎంత గొంతు చించుకున్నా నమ్మడానికి ప్రజలైతే సిద్ధంగా లేరు. ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్ అంటే సర్క్యులేషన్స్ని ఆడిట్ చేసే ఒక సంస్థగా ఏబీసీకి పేరుంది. దాని అంచనాల ప్రకారం, దానికి ఉన్న డేటా ప్రకారం ఏం చేస్తుందంటే, అసలు ఏ వార్తాపత్రికకి దేశంలో ఎంత సర్క్యులేషన్ ఉంది, ఎలా ఉంది అనేది ఎప్పటికప్పుడు కాకపోయినా ప్రతి 3 నెలలకు 6 నెలలకు కొన్ని డేటా రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ డేటా గురించి కూడా అప్పట్లో సాక్షి కావాలని ఒక 2 లక్షల మందికి అధికారికంగా జగన్మోహన్ రెడ్డి సర్కారు 2 లక్షల సర్క్యులేషన్ పెంచడానికి ఒక 200 రూపాయలు లేదంటే 300 రూపాయలు ఇచ్చి, 200 రూపాయలు అనుకోండి, సాక్షి సర్క్యులేషన్ పెంచడానికి ప్రయత్నించారు అని కేసు కూడా పెట్టారు. ఆ కేసు నిన్న మొన్నటిదాకా ఢిల్లీ కోర్టులో కూడా చేరి చివరికి అసలు ఇప్పుడు ఒక అవసరం లేదు అనే స్థాయికి వెళ్ళిపోయారు. దాని గురించి మనం ఒక వీడియోలో కూడా చెప్పాం. ఇప్పుడు ఈ వీడియో విషయానికి వస్తే, అదే ఆడియో విషయానికి వస్తే, కరోనా టైంలో ఏంటంటే ఈ సర్క్యులేషన్ అంతా కూడా బాగా పడిపోయింది, పేపర్లు చదవటం తగ్గిపోయింది ఫిజికల్గా. ఎందుకంటే దాని ద్వారా కరోనా వస్తుందేమో అనే ఒక ఇది, ఖర్చులు పెరిగిపోయి ప్రింటింగ్ కాస్ట్ పెరిగిపోయి అనవసరంగా ఎందుకని ఎడిషన్స్ తగ్గించుకున్న బాబత కూడా చూసాం మనం. ఇప్పుడు గతంలో పోల్చుకుంటే కాస్త వార్తాపత్రికలు చదివేవారి శాతం పెరిగింది. ఏది డబ్బులు ఇచ్చుకునో లేకపోతే సర్క్యులేషన్ ద్వారానో. ఆ కోణంలో మరి ఎవరికైనా సరే ఇప్పుడు అధికార కూటములు మారిన తర్వాత ఎవరి పేపర్లు ఎక్కువ చదువుతున్నారు అని చెప్పుకునే ఒక చర్చ ఉంటుంది ఎప్పుడైనా సరే. లేదు ఈ పేపర్ చదువుతున్నారా ఆ పేపర్ చదువుతున్నారని దానికోసం అని చెప్పేసి ఏబీసీ కొంత డేటా ఇచ్చింది. ఆ డేటా ప్రకారం చూస్తే సాక్షి అనూహ్యంగా రాయలసీమలోని కొన్ని జిల్లాల్లో ఈనాడిని దాటేసింది. ఇలా దాటేసింది అనూహ్యంగా అని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈనాడు చాలా పాత్రికేయ విలువలు పాటిస్తుందని, అద్భుతమైన జర్నలిజం విజన్ అని వాళ్ళు చెప్పుకుంటారు. ఏ పత్రిక అయినా అదే చెప్పుకుంటుంది. అయినా కూడా ఏంటంటే ఒక వార్తని, ఒక పెయిడ్ ఆర్టికల్ని కూడా అద్భుతమైన వార్తలాగా తీర్చిదిద్దగలిగిన సత్తా ఆ పత్రికకి అలవాటు.
అలా చూసినప్పుడు జర్నలిజంలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఏది ఏ పత్రిక ఏ వార్తని ఎందుకు ఇచ్చింది అనేది. కొన్ని పత్రికల్లో సమర్థ ఫంక్షన్లను కూడా వేస్తున్నారు ఎందుకు అని చెప్పి ఒక రచయిత బాధపడ్డాడు పాపం. ఆయనకు తెలియకేం కాదు, ఆయనే మళ్ళీ ఆయన బ్లాగ్లో రాసుకుంటాడు, ఇలా నెలల వారీగా జిల్లాల వారీగా ఎడిషన్లు అమ్ముకున్న తర్వాత ఇలాంటి వార్తలు కాక ఎలాంటి వార్తలు వస్తాయని. సరే, అవన్నీ పిడకల వేట అనుకుంటే హైదరాబాద్ ఎడిషన్కి వచ్చేసి, అంటే ఇదంతా ఏబీసీ జనవరి నుండి జూన్ 2025, అంటే ఈ ఏడాది తాలూకు మొదటి 6 నెలల లెక్క అనుకుంటే ఈ సర్క్యులేషన్ చూసినప్పుడు తెలంగాణలో అంటే హైదరాబాద్లో 1,35,562 సర్క్యులేషన్ నెంబర్ తేలింది సాక్షిది. ఈనాడుది 2,27,522. రెండింటి మధ్య దాదాపు 85,000. సరే, మరి లక్ష అంటే బాగుండదు కానీ అంత గ్యాప్ ఉంది. ఇది తెలంగాణలో ఎక్స్క్లూడింగ్ హైదరాబాద్, అంటే హైదరాబాద్ కాకుండా మినహాయించి. మరి ఆంధ్రజ్యోతికి ఎంత ఉందో తెలుసా సర్క్యులేషను తెలంగాణ మొత్తం మీద? 95,075. రైట్. ఇక తెలంగాణ మొత్తం అంటే హైదరాబాద్తో కూడా కలుపుకుంటే సాక్షికి అనూహ్యంగా పెరిగిందనమాట, 3,88,527. అంటే హైదరాబాద్లో దాదాపుగా 2,60,000 సర్క్యులేషన్ ఒక్క హైదరాబాద్లోనే ఉంది సాక్షికి. మరి ఈనాడుకి మొత్తం కలిపి తెలంగాణ హైదరాబాద్ మొత్తం కలిపితే 5,13,482. అంటే ఇది కూడా అంతే, దాదాపు 2,90,000 సర్క్యులేషన్ ఇక్కడ ఉంది. మరి మన ఆంధ్రజ్యోతికి చూస్తే మినహాయిస్తే, అంటే హైదరాబాద్ను మినహాయించిన తెలంగాణలో 95,000 ఉంటే హైదరాబాద్తో కలుపుకొని తెలంగాణలో 1,49,000. అంటే ఈ 5,000ని కనుక దీంట్లో కలిపేస్తే మనకి ఎంత తీసే 5,000 ప్లస్ 49 దాదాపుగా 56,000 వరకు, అంటే ఈ చిల్లర ఉంది 1,49,658 అంతవరకు మాత్రమే ఉందన్నమాట సర్క్యులేషన్. సో ఇది ఈ మూడు పత్రికల తాలూకు ఈ ఏబీసీ ఇచ్చినటువంటి డేటా సర్క్యులేషన్. అంటే ఈనాడు నెంబర్ 1 సర్క్యులేషన్ పరంగా 5,13,482 ఉంటే నెంబర్ 2 ప్లేస్లో 3,88,527 సర్క్యులేషన్తో, అంటే అన్ని పేపర్ల సర్క్యులేషన్ రోజుకితో సాక్షి సెకండ్ ప్లేస్లో ఉంది. ఇది ఒక ఆంధ్ర పత్రికగా వర్ణించే, అందులోనూ సాక్షిలో ఏమీ ఉండదు అని చెప్పే పత్రికలో తెలంగాణలో ఉన్న సర్క్యులేషన్. రైట్. ఇక ఏపీ ఎడిషన్స్కి వస్తే మీరు గమనించినట్లయితే మొత్తంగా ఏపీ ఎడిషన్స్లో 6,12,814 పేపర్లను ప్రతిరోజు ఈ జనవరి నుంచి జూన్ దాకా సాక్షి అమ్మగలిగింది. మరి ఈనాడు 6,51,137 పేపర్లని, అంటే గ్యాప్ చాలా తక్కువగా వచ్చేసేసింది. 6,12,000, 6,51,000 గ్యాప్ ఎంత ఉంది? దగ్గర దగ్గర 40,000 మాత్రమే గ్యాప్. బట్ సెకండ్ పొజిషన్ సాక్షికి ఉంది. At the same time third పొజిషన్లో ఉన్న ఆంధ్రజ్యోతి ఆయన చెప్పుకుంటాడు ఎడిటర్, నేను నిజామాబాదు పక్కా తెలంగాణ అని. అయినా కూడా ఏంటంటే వార్తలకే ప్రాధాన్యత కాబట్టి అది వార్త పెట్టినటువంటి మేనేజ్మెంటు ఏ ప్రాంతం అనేది సంబంధం లేకుండా ఎడిషన్లు ఉంటాయి కాబట్టి 2,35,037 ఇది వీళ్ళ నెంబరు. అంటే ఇక్కడ కూడా చాలా దూరంలో ఉందన్నమాట. నెంబర్ 1 నెంబర్ 2కి దాదాపు మూడో వంతు అనుకోండి ఆంధ్రజ్యోతిది. ఇవి చూసినప్పుడు ఏమనిపిస్తుంది మీకు? సాక్షి పేపర్ అసలు ఎవడు చదవడు అనుకునే వాళ్ళకి ఈ నెంబర్లు చూసినప్పుడు అర్థమవుతుంది అనమాట సాక్షి సర్క్యులేషన్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సర్కారు అధికారంలో లేదు. వాళ్ళు ఆరోపించినట్లుగా 2 లక్షల వాలంటీర్లకి 200 రూపాయలు ఇచ్చి కొనిస్తున్నది లేదు. అయినా కూడా ఆ సర్క్యులేషను 6,12,000. ఇది ఇంకాస్త వెనక్కి కనుక వెళ్తే ఏది 2024 డిసెంబర్ వరకు 6,31,000 ఉంది. ఎక్కడ? మన ఏపీలో సాక్షికి సంబంధించి ఏపీ ఎడిషన్స్. అప్పుడు 6,97,000 ఈనాడు ఉంది. అంటే ఇద్దరీ తగ్గిపోయాయి. వాస్తవంగా అక్కడ 6,97,000 నుంచి 6,51,000కి పడింది. ఇది 6,31,200 నుంచి 6,12,000కి పడిపోయింది. అంటే ఇక్కడ సర్క్యులేషన్ పడిపోయింది 2,32,000. అలానే 2,35,000కి పెంచుకుంది ఆంధ్రజ్యోతి ఈ 6 నెలల్లో, గడిచిన 6 నెలల్లో. అంతకుమించి వేరే విశేషం ఏం కనపడదు ఈ నెంబర్లో. అయితే మెట్రో ఎడిషన్లు కనుక చూస్తే మనకి బెంగళూరు, చెన్నై, ముంబై, ఢిల్లీ వీటిలో ఏంటంటే మొదటి నుంచి ఒక సాంప్రదాయక బద్ద ఎవడు చదివినా చదవకపోయినా కూడా అన్ని ఊర్లలో మన ఎడిషన్లు ఉండాలి అన్నట్టుగా ఈనాడు మొదటి నుంచి కాన్సన్ట్రేట్ చేసింది కాబట్టి మెట్రో ఎడిషన్లో బెంగళూరులో 13,615 ఈనాడు 13,615 ఉంటే వాస్తవానికి ఇది 13,904 ఇది డిసెంబర్ 2024 వరకు. ఇక్కడ 615కి అంటే పడిపోయింది ఒక రకంగా. అయినా సరే లెక్క లెక్కే కదా. బెంగళూరులో మరి సాక్షి పత్రిక సర్క్యులేషన్ 3,261. ఆంధ్రజ్యోతిది ఎంత ఉందో తెలుసా? 5,219.
అంటే ఇక్కడ సెకండ్ ప్లేస్లో బెంగళూరులో ఎక్కువ మంది చదివేది డబ్బులు ఇచ్చి ఆంధ్రజ్యోతి. ఇక చెన్నై విషయానికి వస్తే చెన్నైలో అసలు ఆంధ్రజ్యోతి ఉనికే లేదని ఈఏబీసీ లెక్కలు చెప్తుంది. కానీ సాక్షి 1823, ఈనాడు 4002. ఇక ముంబైలో అయితే ఇక విచిత్రంగా బొంబాయి ఢిల్లీలో ఈనాడుకి అసలు 0 ఇచ్చారు. ముంబై ఢిల్లీలో ముంబైలో 2540 ఎడిషన్లు సాక్షి విక్రయిస్తుంది, న్యూఢిల్లీలో 479 విక్రయిస్తుంది. ఇదంతా నిజమేనా అంటే ఏబీసీ ఇచ్చింది కాబట్టి నిజమే అని నమ్మాలి. మొత్తంగా టోటల్ మెట్రో ఎడిషన్స్లో ఎంత అంటే అక్కడ కూడా మొత్తం తనకున్న ఆధిపత్యం అంతా బెంగళూరుదే కాబట్టి 17,617 ఎడిషన్లతో, సారీ ఆ నెంబర్లతో పేపర్లు ఈనాడు నెంబర్ 1గా ఉంటే రెండో ప్లేస్లో 8,103 పత్రికలు అమ్ముతూ, అంటే సంఖ్యలో మన సాక్షి సెకండ్ ప్లేస్లో ఉంది. మొత్తంగా చూసినప్పుడు ఏది అసలు ప్రింట్ అయిన ఎడిషన్లు నెంబర్లు మొత్తంగా చూసినప్పుడు సాక్షి 10,09,444 నెంబర్ల విక్రయిస్తుండగా ఈనాడు 11,82,236 పేపర్లని విక్రయిస్తుంది. కానీ ఆంధ్రజ్యోతి 3,89,904. ఇది వీళ్ళ నెంబర్లు. దీన్ని బట్టి సాక్షి పత్రికని ఎవడు కొంటాడు అనడానికి ఇకపై ఉండదు. అంటే ఈ డేటా చూసిన తర్వాత, అంతేగాని ఇప్పటికీ సాక్షిని ద్వేషించే వాళ్ళు ఉంటారు, చదివే వాళ్ళు ఉంటారు, అభిమానించే వాళ్ళు ఉంటారు. అట్ the same time ఈనాడు అదే పరిస్థితి. కానీ ఏంటంటే ఈనాడు అప్రతిహతంగా నెంబర్ 1 అని చెప్పుకుంటున్నా కూడా ఈ నెంబర్లు బలహీనతని స్పష్టం చేస్తున్నాయి. ఎందుకంటే గ్రాండ్ టోటల్ మనకు అంతకుముందు జూన్ లేదంటే జూలై 2024 నుంచి డిసెంబర్ 2024 వరకు మొత్తంగా 12,15,722 ఉన్న ఈనాడు సర్క్యులేషన్ 11,82,236కి పడిపోయింది. అట్ the same time సాక్షికి 10,15,573 విక్రయిస్తే 10,09,444కి పడిపోయింది. కానీ ఆ నెంబరింగ్ పరంగా చూసినప్పుడు సాక్షికి ఈనాడుకి తేడా లక్ష మాత్రమే. ఈ లక్ష పాఠకుల్ని కోల్పోవాలా పెంచుకోవాలా అనేది ఈ పత్రికలు వ్యవహరించే తీరుని బట్టి ఉంటుంది. ఒకవేళ ఫీచర్స్ కాలంని అద్భుతంగా ఇష్టపడుతున్నారనుకోండి, సాక్షి వైపు మళ్ళొచ్చు ఎక్కువ మంది. బిజినెస్ వార్తలను ఇష్టపడుతున్నారనుకోండి, సాక్షి వైపు మళ్ళొచ్చు. అట్లానే లేదు పద్ధతిగా బిజినెస్ అఫైర్స్ కాకుండా కేవలం ఆ గ్రూప్ 1 వాళ్ళకని, ఈ కరెంట్ అఫైర్స్ కోసం, జనరల్ నాలెడ్జ్ కోసం ఈనాడులో ఇంకా పటిష్టత పెంచారనుకోండి, ఈనాడు వైపు వెళ్ళే వాళ్ళు ఉండొచ్చు. కానీ రాజకీయపరమైనటువంటి కారణాలతో అభూత కల్పనలకే కనుక ప్రాధాన్యత ఇస్తే ఏ పత్రికకి చదివేవాళ్ళు తక్కువ అవుతారు. మసాలా పత్రికలు ఇప్పుడు నేను మామూలుగా మన వీడియోలో చెప్తూ ఉంటా, ఏది మసాలా పేపర్ కూడా తిన్న తర్వాత కాస్త నాకేసేసి తర్వాత పక్కన పడేస్తామని. అట్లా ఆ ప్లేస్ అయితే నేను చెప్పిన నెంబర్ల ప్రకారం ఎవరికి దక్కిందో మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. ఇప్పుడు ఈ పత్రికలను చూసినప్పుడు సాక్షి అంటే డీటెయిల్డ్గా ఏ ఏరియాకి ఎంత, ఏ ఏరియాకి ఎంత అని చూస్తే మాత్రం ఆశ్చర్యపోతారు, ఇంతగా ఎలా పుంజుకోగలుగుతుంది సాక్షి అని చెప్పేసి. ఎందుకంటే మనకి కొన్ని ఏరియాల్లో అంటే కర్నూలు ఉంది, 43,703 ఎడిషన్లు ఈనాడు అమ్ముతుంటే సాక్షి 52,824. అలానే నెల్లూరులో అంతే 32,260 ఈనాడు, ఈ మన సాక్షి వచ్చేసి 37,120. ఇంకా ఒంగోలులో అయితే మరీ దారుణం, 26,034 ఎడిషన్లని సాక్షి ఈనాడు అమ్ముతుంటే 41,352 ఎడిషన్లని సాక్షి విక్రయిస్తుంది. ఈ తేడా తిరుపతిలో కూడా అంతే, 40,805 ఈనాడు తిరుపతి, సాక్షి వచ్చి 46,780. ఇంత గ్యాప్ని ఎలా మెయింటైన్ చేయగలిగింది సాక్షి ఈ ఎడిషన్లో అనేది ఆశ్చర్యం. ఎందుకంటే సాక్షి పేపర్ని ఎవరు చదవరు, సాక్షి పేపర్లో అంత డబ్బా తప్పితే ఏముండదు అనే వాళ్ళకి ఈ నెంబర్ని కొద్దిగా తరచి చూసినప్పుడు అర్థమవుతుంది అనమాట. సంథింగ్ is going there, ఆ ఎడిషన్లో ఏదో ఉంది, కావాలని వాళ్ళే నెంబర్లు వేస్తున్నారా లేకపోతే నిజంగానే జరుగుతుందా అని. అయితే ఎవరిని ఎక్కువ కాలం మభ్యపెట్టడం కుదరదు, ఏబీసీ అయినా సరే వార్తల పరంగా అయినా సరే. ఇది సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతికి మాత్రమే పరిమితమైనటువంటి ఏబీసీ సర్క్యులేషన్ని చూసినప్పుడు. ఇంకా మనం ఇక మలయాళం వాటికి, కన్నడ వాటికి వెళ్ళినప్పుడు ఆ సర్క్యులేషన్స్తో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పత్రికలు పోటీనా అంటే పోటీ ఉందని మాత్రమే చెప్పవచ్చు. కొన్ని దైనిక్ భాస్కర్ అనేది ఏకంగా 26 లక్షల సర్క్యులేషన్స్ విక్రయిస్తూ ఉంటూ ఉంటుంది. వాటితో పోల్చుకున్నప్పుడు మన పత్రికల స్థాయి ఏంటి అంటే ఈ టాప్ 7, టాప్ 3 అట్లా వస్తుంది. కానీ ఇప్పుడు లెక్క పెట్టినప్పుడు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. సాక్షి కూడా ఇంకా గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా టాప్ 10లోకి వెళ్ళే ఛాన్సులు కనపడుతున్నాయి. ఇది నిజంగా పత్రికా రంగంలో ఒక అద్భుతమైన విషయము. తెలుగు పత్రికలే టాప్ 10లో కనుక వెళ్ళినాయి అంటే ఈ దేశవ్యాప్తంగా ఎక్కువ సర్క్యులేషన్ ఉంది, అది మనకు గర్వకారణం కావచ్చు. ఇక పొలిటికల్ రీజన్స్గా ఏడిస్తే ఏడవచ్చు, కానీ ఆ పత్రికలా ఈ పత్రికలా అని ఒక భాషని బతికించేది పత్రికలే కనుక అయితే ఆ విషయంలో ఈ రెండు పత్రికలు పరస్పర విరుద్ధంగా భావాలు, పోరాటాలని మన ముందు పెడుతున్నా కూడా మనం అభినందించక తప్పదు.